జిల్లా ఉపాధ్యక్షులు జయసుందర్ రెడ్డి.
అదే కాకుండా మీ అందరి మనసులలో ఫిరాయింపు ఎమ్మెల్యేల పైన సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు పైన తీర్పు ప్రభావం ఎట్లా ఉంటుందని ఒక ఆలోచన మీకు ఉండొచ్చు. సుప్రీంకోర్టు తీర్పు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల యొక్క ఎమ్మెల్యేల పైన మూడు మాసాల లోపు నిర్ణయం ప్రకటించాలని చెప్పి స్పీకర్ను ఆదేశించడం జరిగింది. స్పీకర్ ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారు, ఆ నిర్ణయం ఏ రకంగా ఉంటుందో తెలియకుండా మనం స్పందించడం కరెక్ట్ కాదు. సమయాన్ని బట్టి దానిపైన కూడా మనం స్పందిద్దాము. ఈరోజు దాని అవసరం లేదు. ఎందుకంటే ముందు సెప్టెంబర్ మాసంలోనే స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయి కాబట్టి మన శక్తిని, మన దృష్టిని అంతా కూడా స్థానిక సంస్థల ఎన్నికలపైన కేంద్రీకరించవలసిన అవసరం ఉన్నది కాబట్టి వాటికి పరిమితమై మాట్లాడదామని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ.